హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ ఈ సౌదీలో మనం మామూలుగా ఈ సప్పటి కుళ్ళు తినలేక కారంగా నిమ్మకాయ ఊరగాయ చేసుకుంటున్నామండి. చూడండి, నిమ్మకాయ ఊరగాయ. నిమ్మకాయలు సన్నలుగా ఇట్లా దబ్బలు దబ్బలుగా ఇలా కోసుకోండి. కోసుకున్న తర్వాత మిరపపొడి అంత అంటే కారంగా ఉండాలి కాబట్టి మూడు స్పూన్లు వేసుకోండి. ఇది వచ్చి మెంతులు ఆవాలు పొడి, ఇది మిక్సీకి పట్టుకోండి.
ఆవాలు
ఇది ఉప్పు, ఇది వచ్చి పసుపు పొడి ఒక అర స్పూను స్పూను ఇది వచ్చి ఒక రెండు స్పూన్లు నూనె. ఇవన్నీ వేసుకొని దీంట్లో కలపండి. చూడండి చూడండి ఎలా కలుపున్నారో. ఇట్లా కలిపేసి తర్వాత మసా మసాలా పెడుతున్నాం చూడండి. ఇది తిరమాత పెట్టాలండి ఆ నిమ్మ ఆ నిమ్మకాయ ఊరగాయ. ఇది వచ్చి ఆవాలు, జీలకర్ర, తెల్లగడ్డ. అంటే మనం ఈడ ప్రస్తుతానికి ఏమేమి ఉన్నాయో ఐదు వరకే అన్నమాట. ఇంకా కూడా ఎక్కువ బాగా చేసుకుంటారేమో, ఆడ వరకు మనకి ఏడున్న వరకే చేస్తున్నాం అన్నమాట. ఇప్పుడు ఈ తిరమాత చేసుకొని దీన్ని
వేసి అలా కలబెట్టుకోవాలి.
వేసి అదో మామ చెప్తుంది చూడండి, ఆమె కనబడదంట అందుకని చెప్తా ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, మా నిమ్మకాయ ఊరగాయ బాగుంటే ఒక లైక్ కొట్టండి, ఎవరికన్నా కామెంట్ షేర్ చేయండి. మీరు వచ్చారనుకో మీకు కూడా ఒక దబ్బా ఊరగాయ పెడతాం, తినండి ఫ్రెండ్స్.
ఓకేనా? వేసుకోండి, డబ్బాలోకైతే వేసుకోవద్దు, డబ్బాలో వేసుకుంటే ఊజు వస్తుంది. చూడండి చేసేలా పడుతుంది, నోరు ఊరిపోతుందండి. ఒక మూడు రోజులు బాగా చేసుకొని తినొచ్చండి. మనకు ఆ మిస్ అయిపోయిన అంటే ఇండియాలో ఇట్లా తింటున్నాం కదండి, మిస్ లేకుండా ఇట్లా చేసుకొని తినండి, ఈజీగా బాగుంటుంది.